C M Revanth Reddy నివాసంలో ముగిసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నతాధికారుల సమావేశం రేపు సాయంత్రం ఆరు గంటలకు ఏపీ తెలంగాణ సీఎంల సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి సంబంధించిన అజెండాను ఖరారు చేశారు. రేపటి సీఎంల సమావేశంలో తెలంగాణ కొన్ని డిమాండ్స్ పెట్టనుంది. టీటీడీ మెంబర్స్లో వాటా, భద్రాచలంలో ఏడు మండలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది. అలాగే కృష్ణపట్నం పోర్టులో వాటా కావాలి అంటోంది తెలంగాణ. దీంతోపాటు సముద్ర తీరంలో వాటా కోసం తెలంగాణ డిమాండ్ పెట్టింది. రేపు సాయంత్రం ఆరు గంటలకు ఏపీ తెలంగాణ సీఎంల సమావేశం జరగనుంది. అయితే ఈ సమావేశానికి సంబంధించిన అజెండాను ఖరారు చేశారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ చారీ నరి తెలుసుకుందాం. చారీ,
కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో సీఎం అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నతాధికారుల సమావేశం ముగిసింది. రేపు జరిగేటువంటి సీఎంల సమావేశానికి సంబంధించినటువంటి ఎజెండాని ఫైనల్ చేశారు. నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి చర్చ ఒక ఎత్తు అయితే కొద్దిసేపటి క్రితం సీఎం నివాసంలో జరిగినటువంటి సమావేశంలో కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలను తెలంగాణ ప్రభుత్వం తెర మీదకి తీసుకొచ్చింది. గతంలో టీటీడీ దేవస్థానం ఏదైతే ఉందో టీటీడీకి వచ్చేటువంటి ఆదాయం కావచ్చు, ఆస్తుల్లో కూడా వాటా ఇవ్వాలి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేయాలనేటువంటి భావనకి వచ్చింది. వీటితో పాటుగా టీటీడీ మెంబర్స్ నియామకంలో కూడా తెలంగాణ ప్రభుత్వం వాటా కావాలి అనేటువంటి డిమాండ్ను కూడా పెట్టాలనుకుంటుంది. నలభై రెండు ఈస్ట్ ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఈ ఈ రేషియోలో టీటీడీలో కూడా వాటా కావాలి అనేటువంటి డిమాండ్ని తెలంగాణ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం ముందు రేపు జరిగేటువంటి సమావేశంలో పెట్టాలనుకుంటుంది. ఇక రెండవ అంశం, ఖమ్మం జిల్లాకు సంబంధించి భద్రాచలంలో ఉన్నటువంటి ఏడు మండలాలను రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏపీ ప్రభుత్వానికి ఆ అప్పట్లో ఏర్పడినటువంటి కేంద్ర ప్రభుత్వం అప్పగించింది. ఈ ఏడు మండలాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా రేపు తెలంగాణ ప్రభుత్వం బలంగా వినిపించాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఈ ఏడు మండలాలు ఏపీలో ఏవైతే విలీనం చేశారో ఆ ఏడు మండలాల్ని తెలంగాణకు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ను కూడా ప్రధానంగా వినిపించాలనుకుంటుంది. ఇక కృష్ణపట్నం పోర్టు ఉంది. ఆ పోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి వాటా కావాలని కోరబోతుంది. తెలంగాణని ఆనుకొని ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో కూడా తెలంగాణ వాటా ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేయబోతుంది. విద్యుత్ బకాయిలు ఇరవై నాలుగు వేల కోట్లు ఉన్నాయి. వాటిని కూడా చెల్లించాలనుకుంటున్నా చెల్లించాలని డిమాండ్ పెట్టబోతున్నారు. నిన్నటి వరకు ఉన్నటువంటి షెడ్యూల్ నైన్, షెడ్యూల్ టెన్ లో ఉన్నటువంటి సంస్థల విభజనకు సంబంధించినటువంటి అంశాలు, అలాగే ఉద్యోగుల విభజన, నీటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలు చర్చకు తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే సీఎం నివాసంలో జరిగినటువంటి సమావేశంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి టీటీడీలో వాటా కావచ్చు, కృష్ణపట్నం పోర్టులో వాటా కావచ్చు, అలాగే భద్రాచలంలో ఉన్నటువంటి ఏడు మండలాలు, ఆ ఏపీకి వెళ్ళినటువంటి ఏడు మండలాల్ని తిరిగి తెలంగాణకి ఇవ్వాలనేటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాల మీద చర్చ జరిగింది. ఈ అంశాలని రేపు ఏపీ ప్రభుత్వం ముందు ఉంచాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ ఏడు మండలాల విలీనానికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. ఖచ్చితంగా ఏడు మండలాల్ని తిరిగి వెనక్కి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదనని ఏపీ ప్రభుత్వం ముందు ఉంచాలని సూచించినట్టు తెలుస్తోంది.
హెచ్ఆర్, ఇప్పటికే ఏపీ తెలంగాణ మధ్య విభజనకు సంబంధించి అపరిష్కృతంగా చాలా సమస్యలు ఉన్న పరిస్థితి, ఇప్పుడు కొత్తగా ఆ అజెండాను ఖరారు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎలా ఉండే అవకాశం ఉందంటారు చారి?
రేపటి సమావేశానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సామరస్యపూర్వకంగానే సమస్యలు పరిష్కరించుకోవాలనేటువంటి ఆలోచనలో భాగంగానే సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం పెట్టేటువంటి కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలుగా భావిస్తుంది. టీటీడీ విషయం కావచ్చు, కృష్ణపట్నం విషయం కావచ్చు, ఆ సముద్ర తీరంలో వాటా కావచ్చు, ఖమ్మానికి జిల్లాలో ఉన్నటువంటి ఏడు మండలాలు ఏపీకి వెళ్ళినటువంటి అంశాలు కావచ్చు, ఖమ్మంలో ఏడు మండలాలు వెళ్ళినటువంటి అది పోలవరానికి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. పోలవరం పూర్తయితే భద్రాద్రి రాముడు పూర్తిగా మునిగిపోతాడనేటువంటి అభిప్రాయంతో తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలో ఆ ఏడు మండలాల్ని వెనక్కి తీసుకురావాలనేటువంటి డిమాండ్ ని ప్రధానంగా వినిపించాలనుకుంటుంది. వీటన్నిటితో పాటు ఉద్యోగుల విభజన ఇలాంటి అంశాలన్నింటిని కూడా చాలా కీలకంగానే భావిస్తుంది తెలంగాణ ప్రభుత్వం.
Right, thanks for updates Chari. Right, అది రేపు సాయంత్రం ఆరు గంటలకు ఏపీ తెలంగాణ సీఎంల సమావేశం జరగనుంది. అయితే ఈ సమావేశానికి సంబంధించిన అజెండాను ఖరారు చేశారు. రేపటి సీఎంల సమావేశంలో తెలంగాణ కొన్ని డిమాండ్స్ పెట్టనుంది. టీటీడీ మెంబర్స్లో వాటా, భద్రాచలంలో ఏడు మండలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. అలాగే కృష్ణపట్నం పోర్టులో వాటా కావాలి అంటోంది తెలంగాణ. దీంతోపాటు సముద్ర తీరంలో వాటా కోసం డిమాండ్ పెట్టింది తెలంగాణ ప్రభుత్వం.